Welcome to mana news.
పిల్లలైతే వాళ్ళు మగ పిల్లలైతే వాళ్ళు ఎవరో చేసిందే కానీ వీళ్ళు ఎవ్వరూ బయట వాళ్ళు ఇచ్చింది కాదు. అది అదే జానకమ్మ సత్రం ఎండోమెంట్స్లో ఉన్నప్పుడు ఈ జానకమ్మ బావి ఎందుకు ఎండోమెంట్స్లో లేకుండా పోయింది? సత్రం నుంచి డబ్బులు వస్తున్నాయి, కొంత ఆదాయం ఉంది కాబట్టి అది మాత్రమే తీసుకుంటారా? సో గవర్నమెంట్కి ఎండోమెంట్స్ అంటే గవర్నమెంటే కదండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా. గవర్నమెంట్కి ఏ బాధ్యత లేదండి. రాజులు అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. అలాంటిది వాళ్ళ ఆస్తుల్ని పరిరక్షించి ఆ సంస్కృతి నిలబెట్టేదానికి బాధ్యత ఏమాత్రం గవర్నమెంట్కి లేదంటారా? మేము మా రిక్వెస్ట్ అంతా ఒకటేనండి, రాజ సంస్థానాలైన ఆస్తులు పరిరక్షణ చేసి నిజంగా అవి ప్రజా వినియోగాలకు ఉపయోగపడాలనే చేసినారు ఆ రోజుల్లో. అలా ఉపయోగపడాలని మా కోరిక, అంతేగాని అన్యాక్రాంతం చేసి ఎవరికి వాళ్ళు వాటిని ఆక్యుపై చేసుకొని తినేయమని కాదండి అర్థం. కాబట్టి గవర్నమెంట్ని, కలెక్టర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే అండి, మా ఆస్తుల, పెద్దల ఆస్తుల పరిరక్షణ మాత్రం గవర్నమెంట్ చేపట్టాలి, వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
కొత్త బావి కొత్త బావి
అదే కొత్తగా కొత్త బావి
జానకమ్మ బావి కొత్త బావి.
అదే అది మొదలే చెప్పింది. అదే
దానికి బాధ్యత ఏమాత్రం గవర్నమెంట్కి లేదంటారా? మేము మా రిక్వెస్ట్ అంతా ఒకటేనండి, రాజ సంస్థానాలైన ఆస్తులు పరిరక్షణ చేసి నిజంగా అవి ప్రజా వినియోగాలకు ఉపయోగపడాలనే చేసినారు ఆ రోజుల్లో. అలా ఉపయోగపడాలని మా కోరిక, అంతేగాని అన్యాక్రాంతం చేసి ఎవరికి వాళ్ళు వాటిని ఆక్యుపై చేసుకొని తినేయమని కాదండి అర్థం. కాబట్టి గవర్నమెంట్ని, కలెక్టర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే అండి, మా ఆస్తుల, పెద్దల ఆస్తుల పరిరక్షణ మాత్రం గవర్నమెంట్ చేపట్టాలి, వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
కొత్త బావి కొత్త బావి
అదే కొత్తగా కొత్త బావి.
జానకమ్మ బావి కొత్త బావి.
అదే అది మొదలే చెప్పింది. అదే.